హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కదా చీకట్లో అద్దం ఉదయం మొబైల్ రింగ్ అవుతుంటే కామేశ్వరికి మెలకువ వచ్చింది చీకటి తెరలు గదిని వదిలి ఇంకా పోలేదు అప్పుడు ఫోన్ చేసింది ఎవరబ్బా పక్కనే ఉన్న ఫోన్ లిఫ్ట్ చేసింది అమ్మా నాన్నని అడిగావా అంటూ ఆమె కూతురు వసుధ మాట్లాడుతోంది కామేశ్వరికి సమాధానం తోచక తటపటాయిస్తూ ఊరుకుంది ఏంటి మాట్లాడో నాన్న ఏమన్నారు కూతురు రెట్టించి అడుగుతున్న విషయం తనింకా భర్తని అడగలేదు కామేశ్వరి ఏం చెబుతుంది వసుధ వారం రోజులుగా అందుకే ఫోన్ చేస్తోంది అడిగితే భర్త కాదనడు భార్గవ మీద ఆ నమ్మకం ఉంది కానీ అభిమానం అడ్డొస్తోంది నాన్నగారు బిజీగా ఉన్నారు వీలు చూసుకొని అడుగుతాను ఈలోగా తాతయ్యకి ఏమైనా అయితే వసుధ భయపడుతూ అంది కామేశ్వరికి అదే బెంగ కానీ తను ఏమీ చేయలేని స్థితిలో ఉన్నానని కూతురికి చెప్పలేకపోతోంది పోయిన నెలే కదా చూసొచ్చాను ఆయనకేం కాదులే నిర్లిప్తంగా అన్న కామేశ్వరి కళ్ళు చెమర్చాయి నీ ధోరణి చిత్రంగా ఉంది ఒంటరితనంతో బాధపడుతూ అనారోగ్యంతో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అన్నీ తెలిసి ఎలా ఊరుకున్నావు అని అడిగితే నాన్న కాదనరు వెళ్లి తాతయ్యని తీసుకురా వసుద శాసించినట్లు అంది కూతురు అన్నది వాసవమే వాసవమేనని కామేశ్వరికి తెలుసు కానీ తండ్రి విషయాన్ని భార్గవుని అడగలేకపోతోంది అత్తగారి పట్ల తను చూపిన నిరాదరణ వల్ల భర్త దగ్గర చనువు అధికారాన్ని కోల్పోయి కోల్పోయిన వసుదకి చెప్పలేకపోతుంది వసుధకి పెళ్లయి వెళ్ళిపోయాక భార్యాభర్తలు ఇద్దరే ఉంటున్నారు ఇంట్లో మరో మనిషికి ఇబ్బంది లేదు అందుకే భార్గవ కాదనడని నమ్మకమూ ఉంది అమ్మా ఏమైంది నీకు నేను చెబుతుంది విన్నట్లు లేవు కామేశ్వరి మౌనంతో వసుధ విసుగ్గా అంది సరే కంగారు పడకు ఏదో ఒకటి చేద్దాంలే ఉంటాను వసుధ మరో వసుదకి మరో మాటకు తావివ్వకుండా కామేశ్వరి కాల్ కట్ చేసింది కామేశ్వరి తల్లి ఏడాది కిందట చనిపోయింది తండ్రి ఒంటరిగా స్వగ్రామంలో ఉంటున్నాడు తమ్ముడు అమెరికాలో ఉంటున్నాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లాడి అక్కడే స్థిరపడిపోయి తండ్రి బాధ్యత మరిచి తప్పించుకున్నాడు కామేశ్వరి తండ్రిని ఏడు పదులు దాటిన వయసు తరచూ తొంగి చూస్తున్న అనారోగ్యము వైద్య సదుపాయం లేని ఊరు ఇరుగు పొరుగు సాయంతో ఉంటున్నారు వారు మాత్రం మాట సాయం తప్ప ఏం చేయగలరు ఈ పరిస్థితే కామేశ్వరి ఆందోళనకు కారణం కూతురు చెప్పకపోయినా తండ్రిని చేరదీయాలని ఉంది వీలు చూసుకొని వెళ్లి చూసొస్తోంది వృద్ధాప్యంలో ఒంటరిగా ఆయన పడుతున్న ఇబ్బందులు చూస్తూ బాధపడుతోంది ఇంటికి తీసుకువచ్చి తండ్రిని ఆదరించలేకపోవడం ఆమె స్వయంకృతం అది తన అత్తగారి పట్ల కామేశ్వరి చూపిన బాధ్యత రాహిత్యం కామేశ్వరి ఉదయం కూతురితో మాట్లాడాక భర్తన అడగాలనుకుంది కానీ అతడు భార్య లేవకముందే తయారై బయటికి వెళ్ళిపోయాడు భార్గవ వారం రోజులుగా తెల్లవారుతూనే వెళుతున్నాడు తిరిగి ఏ రాత్రికో వస్తున్నాడు ఉదయం తొమ్మిది గంటలకు ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఆరు గంటలకే వచ్చేసేవాడు ఇప్పుడు భర్త ఎక్కడికి వెళ్తున్నాడో ఏం చేస్తున్నాడో కామేశ్వరికి అర్థం కావడం లేదు అడిగే అవకాశమూ దొరకడం లేదు తండ్రి తల్లి చనిపోయినప్పటి నుంచి భర్తలో వచ్చిన మార్పు కామేశ్వరికి తెలుస్తోంది చెప్పుకోలేని స్పర్ధలు తమలో చేరి దాంపత్యంలో దగ్గరతనాన్ని కోల్పోతుందనుకుంది లేకపోతే భార్గవ ఎందుకలా ప్రవర్తిస్తున్నాడు మరోవైపు తండ్రి నిస్స నిస్సృహలో దీనందరికీ కారణం తనే అనుకుంది దానికై ఈరోజు పశ్చాత్తాప సరిపోతుందా సమస్యలు సమస్య పోయి చూసే మానసిక ఆందోళన సద్దుమణుగుతుంది ఏం చేయాలి ఏది పరిష్కారం కామేశ్వరి ఈ ఆలోచనలతో అంతర్మదనంలో పడింది భార్గవ కోసం ఎదురు చూస్తూ గతాన్ని గుర్తు చేసుకుంది భార్గవ తండ్రి పదేళ్ల కిందట చనిపోయాడు ఒంటరైన తల్లిని ఇంటికి తీసుకురావాలనుకున్నాడు అందుకు కామేశ్వరి అంగీకరించలేదు అత్తగారిని ఆదరించడానికి నిరాకరించింది చేరదీస్తే పరిచర్యలు ఆర్థిక ఇబ్బందులు మీద పడతాయనుకుంది బాధ్యత నుంచి తప్పించుకోవడానికి ఆమెకు అనేక కారణాలు కనిపించాయి అత్తగారిని పుట్టింటికి భరణంగా సంక్రమించిన ఆస్తి అమ్మి ఆ డబ్బు కూతురికి ఇచ్చిందన్న అసూయ కొడుకు వాటా ఇవ్వనందుకు అక్కస్సు పెంచుకుంది అత్తగారు చేసింది సంప్రదాయంతో పాటు న్యాయబద్ధమైంది కానీ స్వార్థబుద్ధితో ఆమెపై స్పర్ధ చూపించి పైగా నెల నెలా పింఛను కూడా కూతురికే ఇచ్చుకోమని అత్తగారి బాధ్యతను ఆడపడుచు మీదికి నెట్టేసింది తల్లిని చేరదీయాలని భార్గవ ఆలోచనని కామేశ్వరి పడనీయలేదు భర్తని ఒప్పించలేక భార్యను ఒప్పించలేక బాధపడ్డాడు తల్లి మీద ఉన్న ప్రేమ కామేశ్వరి దురుస్తనం భరించటం కష్టమని తెలుసు పంతాలు పట్టింపులకు పోయి తీసుకొచ్చిన అత్తగారిని గౌరవంగా చూడదన్న అనుమానమూ ఉంది చెల్లెల దగ్గరే తల్లికి సదుపాయంగా సుఖంగా ఉంటుందని ఊరుకున్నాడు అలా సంసారంలో సర్దుకుపోయాడు ఒకసారి తల్లికి బాగోలేదని తెలిసి భార్యతో కలిసి వెళ్ళాడు అనారోగ్యంతో మంచం పట్టిన తల్లిని చూసి బాధపడ్డాడు వార్ధక్యంలో ఉన్న తల్లిని చేరదీసి సేవ చేయలేకపోతున్నందుకు సిగ్గుతో చితికిపోయాడు దీనికి కారణమైన భార్యపై మనసు తృణీకార భావం చూతో తొంగి చూసింది ఆ కోపంలో భార్యకు బుద్ధి చెప్పగలిగితే మానసిక క్షోభ చల్లారుతుందనుకున్నాడు కామేశ్వరి భర్త మొహంలోని మార్పును పసిగట్టింది మంచం పట్టిన అత్తగారిని ఇంటికి తీసుకెళ్లాల్సి వస్తుందన్న భయం మొలకెత్తింది ఆమె ఊహించినట్టుగానే ఆ ప్రస్తావన వచ్చింది భార్గవ ఎన్నాళ్ళో బ్రతకను రా చివరి రోజుల్లోనైనా నీ దగ్గర ఉండాలని ఉంది తీసుకెళ్లవు చేతులు పట్టుకుని తల్లి దీనంగా అడుగుతుంటే భార్గవ చెల్లించిపోయాడు బయటపడని దుఃఖంతో మనసులో సుడిగుండమైంది కామేశ్వరి ఉలిక్కుపడి అంతలోనే తేరుకుంది లేని స్థితిలో ఉండి ఎలా రాగలరు దూర ప్రయాణం చేయాల చేయలేరు అని కలగజేసుకుంది కోడలి దురుస్తు స్వభావానికి భార్గవ తల్లి పేలవంగా చూసింది కూతురింట్లో కాలం చేస్తే నా కొడుక్కి గౌరవప్రదం కాదు అత్తగారి మాటల పట్టించుకోనట్లు కామేశ్వరి ముఖం చిట్లించింది తన గురించి తపిస్తున్న తల్లి ఎదుట భార్గవ దోషులా నిలబడ్డాడు అలాగే అమ్మ వీలు చూసుకొని వచ్చి ఓ వారంలో తీసుకువెళ్తాను కొడుకు మాటలకు తల్లి కళ్లల్లో ఆశ మెరిసింది వస్తావు కదూ ఇంతవరకైనా బతకాలనుంది తల్లి చూపులకు భార్గవ కళ్లల్లో నీళ్లు నిలవలేదు ఇంటికి తిరిగొచ్చిన మరునాడే తండ్రికి బాగోలేదని కామేశ్వరి ఊరు వెళ్ళింది భార్య ఆంతర్యం భార్గవకి అర్థమైంది కామేశ్వరి వారం తర్వాత తిరిగొచ్చింది ఆ రోజే అతడి తల్లి చనిపోయింది కామేశ్వరి నిద్రలో తుళ్ళిపళ్లి లేచింది గుండెల్లో గుబులు వెన్నుల్లో వణుకు భయంతో ఆమె శరీరం కంపిస్తోంది చూపులు చెలిస్తూ పక్కకు చూసింది పడక మీద భార్గవ ప్రశాంతంగా నిద్రపోతున్నాడు భర్త పక్కన ఉండడంతో స్థిమిత పడింది కాసేపటికి కలగన్న విషయం లీలగా స్మరణకు వచ్చింది చిత్రమైన కళ గుండెల్లో ఉద్విగ్నత రేపి భయం కలిగించిన కళ ఆకాశం నుంచి మహాజ్యోతి వెలుగు దిగు మనిషిగా మారి తన దగ్గరకు వచ్చింది కళ్లల్లోని దివ్యకాంతితో చూస్తూ ఏదో అడుగుతుంటే భయంతో మెలకు వచ్చేసింది కలలోని రూపం జాడలు బెడ్లైట్లు నీలి కాంతిలో కదలాడుతున్నట్లు తోచింది కామేశ్వరికి జడుపు పుట్టింది భయం పెరిగి నోరు తడారిపోయింది మంచినీళ్ళ కోసం చూసింది బెడ్ పక్కన సైడ్ టేబుల్ మీద బాటిల్ లేదు రాత్రి పెట్టడం మర్చిపోయింది అనుకుంటా అసహనంతో నిందించుకుంది హాల్లో ఉన్న ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళడానికి ధైర్యం చాలలేదు దాహంతో ప్రాణం పోయేటట్టుంది తప్పదని కామేశ్వరి భర్తను లేపింది ఏమండి విడి వీడనే ఆమె గొంతు వణికింది భార్గవ ఉలుకు పలుకు లేదు మిమ్మల్ని లేవండి భుజం తట్టి గట్టిగా లేపింది భార్గవ ఉలికిపాటుగా కళ్ళు విప్పాడు భార్యను చూసి గతుక్కుమన్నాడు మొహం ఎర్రగా కందిపోయి నుదుట పట్టిన చెమట కుంకుమ జారి కురులు బె చెదిరి బెదురు చూపులు చూసిన కామేశ్వరిని చూసి జొడుపు పుట్టింది ఏమైంది భార్గవ్ గాబరా పడుతూ ఆదుర్తగా అడిగాడు దాహం అంటూ కామేశ్వరి గుటకలు మింగింది భార్గవ ఆమె ఆందోళన చూసి నిద్రలో పీడకాలు వచ్చి భయపడుతోంది అనుకున్నాడు తెస్తానుండు అని మంచినీళ్ళ కోసం వెళ్ళబోతుంటే కామేశ్వరి వారించింది వెళ్లొద్దు నాకు భయంగా ఉంది బెదిరిపోతూ అంది ఎందుకలా కలవరపడుతున్నావు లైట్ వేస్తానుండు భార్గవ తలగడ ఉన్న స్విచ్ వేశాడు గదిలో వెలుతురు పడగానే కామేశ్వరికి భయం తగ్గినట్లు అనిపించింది తేలిగ్గా ఊపిరి తీసుకుంది వెళ్లి మంచినీళ్లు తెచ్చిచ్చాడు కామేశ్వరికి దాహం తీరి దడ తగ్గింది వచ్చిందా అంతలా భయపడ్డావా ఆగి భార్గవ అడిగాడు అది కళ కాదేమో కామేశ్వరి తలుచుకుంటూ అయోమయంగా చూసింది మరి భార్గవ విస్మయంగా అడిగాడు ఏమో ఆత్మలుంటాయా కామేశ్వరి శూన్యంలోకి చూస్తూ నెమ్మదిగా ఉంది భార్య మానసిక స్థితిని ఆమె మాటల్లోనే అర్థం చేసుకోవాలనుకున్నాడు భార్గవ మనసులోనే సంఘర్షణ లేవు ఊహించుకుంటున్నావు కామేశ్వరి కనురెప్పలు విప్పార్చి భరతమొహంలోకి గుచ్చి చూసింది కాదు తీరని కోరికలతో చనిపోయిన వారి ఆత్మలు మన మధ్యనే ఉంటాయట భార్గవకి తల్లి గుర్తొచ్చింది చివరి దశలో తన దగ్గర ఉండాలని కోరుకుంది అది జరగలేదు కారణం కామేశ్వరి భార్య తన తప్పు తెలుసుకుందనుకున్నాడు భార్గవ అందుకే చనిపోయిన అత్తగారిని తలుచుకుని పశ్చాత్తాపంతో భయపడుతూ భయం పుట్టి ఆత్మ అన్న భ్రాంతిలో పడిందనుకున్నాడు ఇదంతా నీ భ్రమ భయంలో నుంచి పుట్టిన భ్రాంతి భరత మాటలకు కామేశ్వరి కాదన్నట్లు చూసింది మీకు నమ్మకం లేకపోవచ్చు కానీ నిజం అచ్చం అత్తగారిలా ఉంది దేదీప్యమానమైన వెలుగు నుంచి పుట్టిన నా ప్రక్కనే కూర్చుంది అది ఆత్మే నన్నేదో అడుగుతోంది భయంతో మెలకు వచ్చేసింది కామేశ్వరి కళ్ళల్లో భయం మళ్ళా చేరింది సరే అమ్మ ఆత్మ వస్తే భయం దేనికి భార్గవ ప్రశ్నలకు కామేశ్వరి దగ్గర సమాధానం లేదు తెల్లబోయి చూసింది మనకి బుద్ధి కొరబడినప్పుడు తప్పులను కాలమే నెత్తి వేలెత్తి చూపుతుంది అప్పుడు చిన్నతనంలో నుంచి చి చింతనలో నుంచి సంఘర్షణ మొదలై వివేకంతో పాటు భయము పుడుతుంది ఆ భయమే ఆత్మ అన్న నిభ్రాంతి భార్గవ ప్రశాంతంగా వివరించాడు అర్థం చేసుకుని క్రమంలో కామేశ్వరి తన గురించి తెలుసుకుంది వివేకంలో వివేకంతో ఆలోచించు అమ్మ మన మంచిని కోరుకుంటుంది తప్ప క్షమించి తప్పులు క్షమించి ఆశీర్వదిస్తుంది భార్గవ భార్యను ఆత్మీయంగా చూస్తూ అన్నాడు రా కామేశ్వరి పశ్చాత్తాపంతో వస్తున్న దుఃఖాన్ని నిలువరించలేక ఏడుస్తూ భర్తగుండెల మీద వాలిపోయింది ఉదయం భార్గవ మొబైల్ రింగ్ అవుతుంటే భార్యాభర్తలు ఇద్దరికీ మెలకు వచ్చింది అప్పటికే గది ప్రకాశవంతమైన వెలుగు నింపుకొని ఉంది భార్గవ పక్కనే ఉన్న ఫోన్ లిఫ్ట్ చేశాడు ఏరా వసు తల్లి ఇంత ఉదయాన్నే చేశావు ఫోన్ చేసింది కూతురని కామేశ్వరికి అర్థమైంది క్షేమంగా ఉన్నారు త్వరగానే రికవరీ అయ్యారని డాక్టర్లే అన్నారు నీ తొందర హాస్పిటల్ వారికి ఉండొద్దు పదకొండు గంటలకి డిశ్చార్జ్ చేస్తామన్నారు వసుధ ఏమడుగుతోందో భార్గవ ఏం చెబుతున్నాడో ఊహకు అందక కామేశ్వరి అయోమయంగా చూస్తూ ఉండిపోయింది ఏది నీ కాల్తోనే ఇద్దరమూ లేచాం తప్పకుండా అమ్మతో మాట్లాడతావా సరే తాతయ్య ఇంటికి వచ్చాక భార్గవ కాలు కట్ చేశాడు కామేశ్వరికి గందరగోళంగా ఉంది భర్త చివరి మాటకు ఏదో అర్థమైనట్టు లీలగా తోచింది తండ్రి ప్రస్తావన మనసు తండ్రి ప్రస్తావనతో మనసు ఉద్వేగ భరితమైంది భావోద్వేగంతో కళ్లల్లో నీళ్లు తిరిగాయి కామేశ్వరి ఆతృతగా భార్గవ వైపు చూసింది నువ్వు ఊహిస్తున్నది నిజమే వాస్తవమే మీ నాన్న క్షేమంగానే ఉన్నారు అదే మన అమ్మాయితో చెప్పాను ఎలా కామేశ్వరి సంభ్రమాచర్యాలకు లోనైంది వారం కిందటే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాను ఈరోజు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు భార్గవ ఆత్మీయంగా అన్నాడు భర్త ఔదార్యానికి కామేశ్వరి మనసు కృతజ్ఞతతో నిండిపోయింది ఏం అనడానికి మాటలు రాక నీళ్లు నిండిన కళ్లతో భార్గవుని చూస్తూ ఉండిపోయింది ఇంకా ఆ కన్నీరెందుకు ఎందుకు త్వరగా తయారై వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొద్దాం భార్గవ తొందర చేశాడు కామేశ్వరి మనసు ఆర్ద్రతతో నిండిపోయింది కన్నీళ్లు తుడుచుకుంటూ సంతోషంగా లేచింది చీకటి గదిలో అద్దం వివేకం లేని మనసు ఒకటే అద్దానికి వెలుగు మనసుకు వివేకాన్నిచ్చే బుద్ధి కావాలి భార్గవ వసుధ కలిసి కామేశ్వరికి అదే ఎరుకపరిచారు ఇంతటితో ఈ కథ సమాప్తం